తిరుపతి ఎస్వీ హైస్కూల్ క్రీడా మైదానంలో జిల్లా కలెక్టర్ వర్సెస్ ఎస్పీ జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ ఆసక్తికరంగా జరిగింది. కలెక్టర్ టీంకు కలెక్టర్ వెంకటేశ్వర్ కెప్టెన్గా వ్యవహరించారు. ఎస్పీ టీంకు సంబంధించి ఎస్పీ సుబ్బరాయుడు కెప్టెన్గా వ్యవహరించారు. టాస్ గెలిచిన ఎస్పీ టీం బ్యాటింగ్ ఎంచుకుంది. మొదట బ్యాటింగ్కు దిగిన ఎస్పీ టీం నిర్ణీత పదహైదు ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట నలభై నాలుగు పరుగులు సాధించింది. కలెక్టర్ వెంకటేశ్వర్లు అద్భుతంగా బౌలింగ్ చేసి మూడు వికెట్లు తీశారు. ఎస్పీ సుబ్బరాయుడు ప్రతిభావంతంగా బ్యాటింగ్ చేసి పది పరుగులు సాధించారు. నూట నలభై ఐదు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్లోనికి దిగిన కలెక్టర్ టీం నిర్ణీత పదహైదు ఓవర్లలో తొంభై పరుగులు చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది. ఎస్పీ జట్లు యాభై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ సుబ్బరాయుడు బౌలింగ్, బ్యాటింగ్తో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎస్పీ మాట్లాడుతూ గెలుపు ఓటములు ముఖ్యం కాదని, క్రీడల్లో పాల్గొని తమలోని ప్రతిభను ప్రదర్శించి క్రీడా స్ఫూర్తితో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వాన్ని పెంపొందించు.
బస్సులో పెడతావా? విఆర్ఎల్లో కదా పెట్టేది నువ్వు.
కలెక్టర్ గారి జట్టు సారథి కలెక్టర్ గారు చక్కని బౌలింగ్ తాకట్టుకున్నారు. చూడాలి, బౌలింగ్ లో ఎంతో చక్కని ప్రతిభ కనిపించి మూడు వికెట్లు తీసుకున్నారు. అందులో ఎస్పీ గారి వికెట్ గా కూడా కలెక్టర్ గారు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బ్యాటింగ్ లో ఏం జరుగుతుందో చూడాలి. కలెక్టర్ గారి బ్యాటింగ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి.
Under decision wide ball. A nice bowling, no chance to runs.
చక్కని నైలాన్ లెంత్ ఆకట్టుకుంటున్నాడు బౌలర్. చక్కగా మొదటి పరుగును సాధించారు కలెక్టర్ గారు. బంతిని స్కోర్ లేక వైపు తరలించి చూడు చక్కటి బ్యాటింగ్ తాకట్టుకున్నారు.
Ground, Wankhede Stadium, Mumbai. Cricket enjoy in Tirupati cricket.
మరొక చక్కని బంతితో ఈశ్వర్ ఆకట్టుకున్నాడు. ఎస్పీ గారి జట్టు క్రీడాకారులు రెగ్యులర్ గా ఆడుతూ ఓ భారీ షాట్ కోసం ప్రయత్నం. బంతి నేరుగా కర్రల కాపరి చేతులకి, పరుగులేమి లభించలేదు. మరొక బంతి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా చక్కని బౌలింగ్ తాకట్టుకున్నాడు శివ. పరుగులేమి ఇవ్వకుండా చక్కని బౌలింగ్ ప్రదర్శన. Ball first ball no problem. ఇది వైట్ బాల్ గా ప్రకటించారు.
క్యాచ్ క్యాచ్ పట్టే అవకాశం. What ball, what wicket! Landing delivery. ఇది బంతి కాదని చెప్పినటువంటి న్యాయ నిర్ణేత గారి మీద మేము అలుగుతున్నాం, వారి నిర్ణయాన్ని ఖండిస్తున్నాం. ఇది బంతే కాదన్నారు చంద్రసభ న్యాయ నిర్ణేత గారు. దీని ద్వారా అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నారు బ్యాట్స్మెన్. ఎస్పీ గారికి మొదటి వికెట్ దక్కే అవకాశం కోల్పోయారు.
అంకుల్, మధు ఎంత score?
Twenty seven seventeen balls.
Twenty seven.
ఎంత కొట్టాలా?
మరి ఒకసారి ఇది బంతి కాదని చెప్పారు. మాకేం అభ్యంతరం లేదు, ఎన్ని బంతులైనా వేయగలుగుతాం, బంతి బంతికి వికెట్ తీస్తామంటున్నారు.
ఫ్రీ హిట్ లో సిక్స్ వస్తుందని ఆశిస్తున్నాము.
అయ్యో, అట్లా no ball.
Again no ball.
Replay ఉంది.
ఎస్పీ గారి జట్టు మరియు కలెక్టర్ గారి జట్టు సమిష్టి విజయం. ఆనందంగా, హ్యాపీగా. Congratulation sir. ఇరు జట్లు కరచాలనం చేసుకుంటున్నారు ఆనందంగా. ఇక్కడ జరిగినటువంటి ఈ మ్యాచ్ ఇంత అద్భుతంగా జరగడానికి మన ఐసిఐసిఐ బ్యాంక్ తిరుపతి బ్రాంచ్ వారు చక్కగా ఆర్గనైజ్ చేశారు ఈ మ్యాచ్ ని.
జాయింట్ కలెక్టర్ గారితో ఒక మంచి group photo. Both teams.